వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Kothagudem railway station లో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. భద్రాద్రి కొత్తగూడెం రైల్వే స్టేషన్లో బాంబు పేలుడు కలకలం సృష్టిస్తోంది. త్రుటిలో భారీ ప్రమాదమే తప్పిందని చెప్పొచ్చు. ఇక ప్లాట్ఫామ్ పై భారీగా శబ్దం రావడంతో అక్కడున్న ప్రయాణికులంతా కూడా దూరంగా పరిగెత్తారు. ఆ బాంబు దాటికి ఒక కుక్క, వీధి కుక్క ప్రాణాలను కోల్పోయింది. ప్లాట్ఫారం మీద నల్లటి రెండు సంచులను ఒక గుర్తు తెలియని వ్యక్తి గుర్తు తెలియని వ్యక్తి అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. ఈ రెండు సంచుల్లో కలిపి దరిదాపు నలభై వరకు నాటు బాంబులు ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. సారీ, ఇరవై నాలుగు వరకు కూడా నాటు బాంబులు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ ఇరవై నాలుగు నాటు బాంబులను ఆ వ్యక్తి ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు, ఎందుకు తీసుకొచ్చాడు, రైల్వే ప్లాట్ఫామ్ మీద ఎందుకు వదిలేశాడు అనేది ఇప్పుడు తెలియాల్సి ఉంది. అయితే అక్కడ నల్లటి సంచులు ఉండడంతో అటు నుంచి వెళ్తున్న వీధి కుక్క అందులో ఏదైనా ఫుడ్డో లేకపోతే ఇంకోటో ఏదో ఉందనుకొని దాన్ని కొరికింది. అంతే, భారీ పేలుడు శబ్దంతో ఆ ప్లాట్ఫామ్ దద్దరిల్లింది. ఆ శబ్దానికి ప్లాట్ఫామ్ మీద ఉన్న ప్రయాణికులంతా కూడా దూరంగా పరిగెత్తారు. దీంతో త్రుటిలో ప్రమాదం తప్పింది. కానీ అక్కడికక్కడే ఆ వీధి కుక్క ప్రాణాల్ని కోల్పోయింది. ఇక వెంటనే రంగంలోకి దిగారు రైల్వే పోలీసులు, అలాగే డాగ్ స్క్వాడ్. మొత్తం నగరవాసులందరినీ కూడా అప్రమత్తం చేశారు. అలాగే భద్రాద్రి కొత్తగూడెం వ్యాప్తంగా కూడా ఆ తనిఖీలు చేపడుతున్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రజలు భయాందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. కానీ జాగ్రత్తగా ఉండాల్సిన, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. చుట్టుపక్కల ఏదైనా అక్కడే వదిలేసిన వస్తువు కానీ, ఎవరైనా ఒక వ్యక్తి అక్కడ వస్తువు వదిలేసి వెళ్ళినట్టుగా కానీ, లేకపోతే మనకు ఎప్పుడు కనబడని కొత్త వ్యక్తులు మన ఏరియాలో కనిపించినా కానీ వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని చెప్తున్నారు. అసలు ఇప్పుడు నాటు బాంబులు ఎక్కడివి? ఎందుకంటే దేశవ్యాప్తంగా హై అలర్ట్ నడుస్తోంది, చూస్తూనే ఉన్నాం. పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతదేశంలోని కొందరికి మత ఛాందసాన్ని నూరిపోసి చదువుకున్న మేధావులను కూడా ఉగ్రవాదులుగా మార్చి దేశంలో అల్లకల్లోలం సృష్టించడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. విష పదార్థాలను తయారు చేయడం దగ్గర నుంచి బాంబు పేలుల వరకు రెజిన్ తయారు చేయడానికి ప్రయత్నం చేసిన డాక్టర్ కూడా గతంలో ఖమ్మంలో కొంతకాలం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఖమ్మంలో కూడా భారీ ఎత్తున సెర్చ్ ఆపరేషన్స్ జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఖమ్మంకి దగ్గరలో ఉన్న కొత్తగూడెం భద్రాద్రి జిల్లాలో ఈ బాంబు పేలుడు రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద, దీని వెనుక ఏదైనా ఒక పెద్ద కుట్ర ఉందా అనే రీతిలో కూడా ఒక సెర్చ్ జరుగుతోంది. ఎందుకు అనంటే ఒకవేళ నాటు బాంబులు ఇంతకాలం తన దగ్గర ఉంచుకొని టెర్రరిజానికో నక్సలిజానికో తోడ్పాటు అందించిన వాళ్ళైతే వాటిని పడేయాలనుకుంటే ఏదైనా అడవిలోకి తీసుకెళ్లి పడేస్తారు, నదిలోనో ఎవరు చూడని ప్లేస్లోనో ఎక్కడో తోచేస్తారు. కానీ రైల్వే ప్లాట్ఫామ్ మీదే వదిలారు అంటే కారణం ఏమై ఉంటుంది? అంటే రైల్వే ప్లాట్ఫామ్ మీద వాళ్ళు అనుకున్నట్టుగా ఆ బాంబు బ్లాస్ట్ జరిగితే ఒక భారీ నష్టాన్ని చవి చూపించాలి, భారీ ప్రాణ నష్టాన్ని చూడాలి అనే ఒక కుట్రపూరితంగానే ఇదంతా చేసి ఉంటారా అనే కోణంలో కూడా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఆ వ్యక్తి ఎవరు, అతనికి ఎక్కడి నుంచి వచ్చాయి ఈ నాటు బాంబులు అనే విషయంలో కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఒక్కసారిగా కొత్తగూడెం భద్రాద్రిలో నాటు బాంబు బ్లాస్ట్ అనేది కలకలం రేపింది అని చెప్పొచ్చు. నిజంగా ఆ కుక్కకు ఆ ప్లాట్ఫామ్ మీద ఉన్న వాళ్ళు, అలాగే ప్రతి ఒక్కరు కూడా రుణపడి ఉండాలి. Because ఆ కుక్క గనక ఆ నాటు బాంబుల బ్యాగ్ని కొరక్కుండా ఉండుంటే ఆ ప్లాట్ఫామ్ మీద ఉన్న నాటు బాంబుల బ్యాగ్ ఎప్పుడు బ్లాస్ట్ అయ్యేది, ఏం జరిగేది, దానివల్ల ఎంత ప్రాణ నష్టం జరిగేది, ఇంకేం జరిగేది ఊహించడానికి కూడా చాలా ప్రమాదంగా ఉంది. నాటు బాంబులను అంత తేలిగ్గా తీసేయాల్సిన అవసరం లేదు. రెండు సంచుల్లో ఇరవై నాలుగు బాంబులు ఉన్నాయి అని అంటే కావాలనే ఇదంతా ఒక కుట్రపూరితంగా జరిగిందా అనే కోణంలో కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పటికే అక్కడికి చేరుకున్నారు పోలీస్ డిపార్ట్మెంట్. దీనికి సంబంధించిన ఆ డాగ్ స్క్వాడ్ తో మొత్తం ఆ తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. మరో పక్క నుంచి ఆ కొత్తగూడెంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. అసలు డ్రా ట్రాక్ ధ్వంసం చేయడం ద్వారా ఏదైనా కుట్ర చేసే ప్లాన్ చేశారా, లేకపోతే సర్టెన్ గా పేలడం కోసం చేశారా, ఎవరు ఆ వ్యక్తి, ఎందుకు అక్కడే వదిలెళ్ళాడు, ఇతనికి సహాయం చేసిన వాళ్ళు ఎవరు, ఏ టైంలో వచ్చాడు, అతను వదిలేటప్పుడు ఎవరైనా చూసారా అనేది అన్ని రకాల కూడా అన్ని కోణాల్లో కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడు ఎవరైనా, దీనికి పూనుకుంది ఎవరైనా డాగ్ స్క్వాడ్ సహాయంతో త్వరలోనే వాళ్ళని పట్టుకుంటామని కూడా చెప్తున్నారు. ఇక్కడే కాదు, రైల్వే స్టేషన్లో జరిగిన ఈ బ్లాస్ట్ తోటి మొత్తం యంత్రాంగం అప్రమత్తమైపోయింది. జిల్లా వ్యాప్తంగా కూడా సెర్చ్ ఆపరేషన్స్ చేస్తున్నారు. ప్రతి చోట ఇలాంటివి ఏవైనా జరుగుతున్నాయా, లేకపోతే ఎక్కడైనా అనుమానాస్పదలు తిరుగుతున్నారా అని చాలా, అంటే చిన్నదే కానీ దాన్ని చాలా భారీగా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక కుక్క ప్రాణం పోయింది, వీధి కుక్క ప్రాణం పోయింది కాబట్టి అది మనకు చిన్నగా కనిపిస్తోంది, కానీ ఆ కుక్క కొరక్కుండా దాని ఇంకా ముందు ఏం జరిగేదని భయం ఊహించడానికి చాలా ప్రమాదకరంగా ఉంది. కాబట్టి ఎక్కడా కూడా మనము చూస్తూ ఉండలేము. ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగా కూడా తనిఖీలు చేయాలి అన్నట్టుగా ఆ అధికారులు అయితే తనిఖీలు చేస్తున్నారు. మళ్ళీ చెప్తున్నా, ఎక్కడైనా సరే ఎవరికైనా సరే ఏదైనా అనుమానం వచ్చిన వెంటనే పోలీసులకు సమాచారాన్ని అందించని అందించండి. అలాగే ఎవరైనా ఎక్కడ వదిలేసి వెళ్ళిన వస్తువులు మీకు కనిపిస్తే వాటిని ముట్టుకోకండి. ముందు అక్కడున్న పోలీసులకు కానీ, రైల్వే శాఖ అధికారులకు కానీ, లేకపోతే బస్ స్టాండ్లలో ఉంటే దానికి సంబంధించిన అధికారులకు కానీ వివరాలను తెలియచేయండి. ఎందుకు అనంటే దుర్మార్గులు మనుషుల ముసుగులో మన మధ్యలోనే తిరుగుతున్నారు, నిండు ప్రాణాలను తీయడానికి సిద్ధమవుతున్నారు. మళ్ళీ నేను చెప్తున్నా, నిజంగా ఈరోజు ఆ కుక్కకు అక్కడ ఉన్న వాళ్ళు మనం అందరం రుణపడి ఉన్నాం, లేకపోతే ఏం జరిగేదో ఊహించడానికి కూడా ప్రమాదకరంగా ఉంది. ఏదేమైనా కానీ ప్రతి ఒక్కరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఆసన్నమైంది అని అంటున్నారు. మరి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ చాలా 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 అవసరం అండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.